idtv మన ఉనికి మన వాణి.
మేడం చెప్పండి మేడం, మీరు నాలుగు రోజుల నుంచి ఇక్కడ వస్తున్నారు బోనం సమర్పిద్దాం మనిషి,
మనము మన చిత్తశుద్ధితో మన అమ్మవారి కోసం పనిచేస్తున్నామండి. అమ్మవారి బోనం ఇవ్వాలని డిసైడ్ అయ్యాము. ఇంట్లో బాగున్నా బాగాలేకపోయినా వద్దాం అనుకున్నాం. రెండు రోజుల నుంచి అడుగుతూనే ఉన్నాం. ఈ రోజు పెట్టుకున్నాం. అందరిని అరెస్టులు చేశారు. నన్ను కూడా చేస్తారని నేను వేరే దగ్గర ఉండి వచ్చాను. టైంకి వచ్చాం, బోనం ఇస్తామన్నాం. అమ్మకు మొక్కుకున్న మొక్కు చెల్లించుకున్నాం.
మీరు కింద కూడా పడ్డారు కదా ఇందాక బోనం పట్టుకొని.
కింద పడ్డాము, కింద పడ్డాను. నాకు నాకు జ్వరం జలబండి, బాగాలేదు అసలు, తగ్గలేదు.
మళ్ళీ దేవశాఖ మంత్రి ఏం,
అలాంటిది కళ్ళు తిరిగి దేవాదాయ శాఖ మంత్రి అసలు ఆవిడ మనిషి మంత్రి అయినా అసలు ఏంటి అనుకుంటున్నారు అర్థం కావట్లేదు.
కొండా సురేఖ గారు ఏం,
ఒక్కసారి ఆవిడకైతే మాత్రం నిజమైన చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధితో ఉంటే ఆమె ఖచ్చితంగా కొండా సురేఖ గారు బోనం ఆవిడ సమర్పించి అమ్మవారిని పునఃప్రతిష్ఠ ఆవిడే చేయించాలి.
ఒక్కసారి
ఆవిడే బోనం సమర్పించి ఆవిడ పునఃప్రతిష్ఠ చేయించాలి. కొండా సురేఖ గారికి నేను చేస్తున్న డిమాండ్, మీరు మీరు బోనం ఎత్తుకున్నది నిజమైతే, మీది యాక్టింగ్ కాకపోతే, బోనం ఎత్తుకున్నది నిజమైతే ఇక్కడ బోనం మీరు వచ్చి సమర్పించి మీరు ఈ గుడి కట్టింపించి ఇవ్వండి, మీరు బాగుపడతారు.
కొండా సురేఖ గారు చెప్పండి మళ్ళీ ఒకసారి.
లేకపోతే సర్వనాశనం తెలంగాణ ప్రభుత్వం, మీ మంత్రులు.
అమ్మా చెప్పండి అమ్మా, ఇప్పుడు నాలుగు రోజుల నుంచి ఇక్కడ పెద్దమ్మ తల్లి టెంపుల్ని కూల్చేశారని అంటున్నారు.
బుధవారం నుంచి మంగళవారం నైట్ కూల్చేసారు. మంగళవారం బోనాలు చేసినాం మేము.
మీరు ఇక్కడ ఏంటిదమ్మా, మీరు ఇక్కడ ఏం చేస్తారు మీరు?
ఇక్కడ మాకు మేము యాదవులము, బలరు మేపుతుండే మా మామల తాతల నుంచి యాదవ్స్.
మీరు యాదవసా?
మా తాతలు చేసిర్రు అమ్మవారి పూజ, మా మామలు చేసిర్రు. వాళ్ళు పోయినాక ఇప్పుడు మేము చేస్తున్నాము. ఇన్ని రోజుల నుంచి చిన్నగా ఉండే గుడి, చిన్న గుడి ఉండి ఇట్లా ఎక్కుట్లా దిగుట్లా ఎక్కుట్లా దిగుట్లా మా బయటికి చెప్పలేము మేము.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇక్కడ గుడి?
అలా మేము పోయి అరవై డెబ్బై ఏళ్ళ సంది, డెబ్బై ఏళ్ళకి ఎక్కువ.
అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ఉంది. మరి ఎందుకు మొన్న రాత్రి రాత్రి అట్లా మూడు గంటలకు కూల్చేయడం?
వాళ్ళకి ఏముందో మళ్ళీ ఇది అమ్ముకుంటామనో ఏం చేస్తామనో అట్లా చేసేసారు.
అమ్మవారి మీద ఏం పాకుందో వాళ్ళకు మళ్ళా
ఏం బాగుందో మళ్ళా. ఇంతవరకు అయితే ఎవ్వరు ఏమీ అనలేరు. ఇగో ఈడుకోలు మోసినాం, కంకర ఉసుకే అన్నీ ఐదు రోజులు పట్టింది మేము మోయడానికి. కానీ ఎవ్వరు వచ్చి ఏమనలేరు, ఏమనలేరు. మేము అన్-
అంటే మీ ఇంటి వాళ్ళేనా ఇక్కడ ఎక్కువ పూజించే, అంటే మీరేనా ఇక్కడ అంతా చూసుకునేది?
అంటే అప్పుడు తొవ్వ లేకుండే ఎవ్వరు రాలేదు.
అదే అదే చూసుకున్నాడు.
మా పెద్ద మనుషులు చేసిర్రు కాబట్టి వాళ్ళు చేసిర్రు, మాకు తప్పదు. చేయకపోతే మాకు ఏమవుతుందో తల్లి ఏం చూపిస్తుందో అని మేము చేసుకుంటూ వచ్చినాం.
ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నామ్మా తెలంగాణ ప్రభుత్వానికి, కేసీ రేవంత్ రెడ్డి?
ఇప్పుడు నాకు ఏది వద్దు, మాకేమొద్దు, మాకు గుడి కావాలి, అమ్మవారిని తెచ్చి కూర్చుని పెట్టాలి. ఎట్లా గుల్ల కొట్టిర్రు ఎట్లా గుల్ల కొట్టిర్రు అట్లా గుడి కావాలి, అమ్మవారిని తెచ్చి కూర్చుని పెట్టాలి.
కావాలి అంతే.
మాకు వేరే అవసరమే లేదు, ఇంత గంట జాగా అవసరం లేదు మాకు.
వచ్చి ఉంటాము ఇక్కడ.
ఓకే అమ్మా, మరి చెప్పండి అమ్మా, మీరు చెప్పండి ఏమైంది అసలు?
గుడిని నిలబెట్టిరు మా పెద్దలు అరవై డెబ్బై ఏండ్ల అప్పటి సంది పూజలు చేస్తున్నాము. గుడి చిన్నగా ఉండే గుడి చిన్నగా ఉండే పూజలు చేస్తున్నాము.
అక్కడ
ఆనాడు నుంచి పూజలు చేస్తున్నాము, తల్లికి బోనాలు చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాము. మన కొంచెం పెద్దగా కట్టినాము. కట్టినాక మంచిగా పూజలు చేయాలి, బోనాలు చేయాలని
ఇప్పుడు బోనాలు తెస్తుంటే కూడా బోనాలని కూడా అడ్డుకుంటారు కదా పోలీసు వాళ్ళు,
పోయిన మంగళవారం బోనాలు చేసినాము, ఏటలను కోసినాము, అందరు భోజనాలు చేసిర్రు, బియ్యాలు పోసుకుర్రు, అమ్మవారికి అన్నీ.
మళ్ళీ ఎందుకు అట్లా రాత్రి రాత్రి దుర్గామాతను తీసేయడం.
అది ఆ తల్లి మరి ఏమో వాళ్ళకి ఏం బాగుందో మరి తల్లిని అట్లా ఎందుకు చేసిర్రో వాళ్ళకి తెలవాలి. వాళ్ళు కాలు చేతులు పడిపోని వాళ్ళ నష్టం. కానీ అమ్మవారిని ఎట్లా తీసిండ్రో అమ్మవారిని అట్లా తెచ్చి నిలబెడితే నాకు మాకు మంచిది. మేము ఎంత కష్టపడుతున్నామో అమ్మవారి కోసము, మేము ఎంత బాధపడుతున్నాము, ఎంత కష్టపడుతున్నాము. వారం పది రోజులు వస్తుంది మేము తెల్లందాకా పొద్దున్నాక నిద్ర లేక, మేము తిండి లేక మేము అమ్మవారి కోసము మేము తిరుగుతున్నాము. కానీ మా అమ్మవారిని అట్లా ఎట్లా తీసిండ్రో అట్లా మా అమ్మవారిని మాకు నిలబెట్టాలి, అంతే మేము కోరుకునేది. ఎట్లా గుడి గులగొట్టిండ్రు, ఎట్లా గుడి గులగొట్టిండ్రు అట్లా గుడి కట్టియాలి మాకు.
మమ్మల్ని ఇప్పుడు మన తెలంగాణ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డికి ఏం చెప్పదలుచుకుర్రు?
ఏం చెప్పదలుచుకున్నాం మేము ఇదే చెప్పదలుచుకున్నాం. మా అమ్మవారు మాకు కావాలి, మా గుడి ఎట్లా తీసిండ్రో మా గుడి మాకు కావాలి. మేము వారం పది రోజులు వస్తుంది ఇక్కడ పోరాడుతున్నాం మేము మా అమ్మవారి గురించి. మా అమ్మవారిని ఎక్కడ తీసుకుపోయారో అక్కడికి వెళ్ళి మా అమ్మవారు మాకు కావాలి, వేరే అమ్మవారు వద్దు. మా పెద్దమ్మ తల్లి నిలిచింది ఆడ, పెద్దమ్మ తల్లే కావాలి.
మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకుపోయిన విగ్రహం ఎక్కడ ఏం ఎక్కడ పెట్టారు?
ఎక్కడ ఎక్కడ పెట్టిర్రో అది మాకు తెలుస్తలేదు. వాళ్ళు తీసుకెళ్ళిరంట కానీ ఎక్కడ పెట్టిర్రో మాకు అర్థం అవుతలేదు. మా తల్లిని ఎట్లా తీసుకుపోయినరో అట్లా వాళ్ళ చేతులతోనే అట్లనే తేవాలి, అట్లనే పూజలు చేయాలి. మాకు అదే కోరిక. విన్నావా?
సరే.